Narendra Modi ప్రభుత్వం ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ అంబానీ, అదానీ లాంటి కార్పొరేట్లు నాగపూర్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ డైరెక్షన్స్తో తయారు చేస్తే నిర్మల్ సీతారామన్ గారు పార్లమెంట్లో చదివి వినిపించారు. ఇంత పెద్ద ఆరోపణ నేను ఎందుకు చేస్తూ ఉన్నాను? మన బడ్జెట్ గత బడ్జెట్తో పోలిస్తే గతంలో నలభై ఎనిమిది లక్షల కోట్లు పెట్టారు, దాన్ని నలభై ఏడు లక్షల కోట్లకు సవరించారు. ఇప్పుడు యాభై లక్షల కోట్ల కంటే గతంతో పోలిస్తే మన బడ్జెట్ సైజు సుమారు ఐదు శాతం పెరిగింది. అంటే ప్రతి పద్దుకి ఐదు శాతం కేటాయింపులు గతం కంటే అదనంగా చేస్తే పోయిన సంవత్సరం కేటాయింపులతో సమానంగా ఉంటుంది. నేను అంత బడ్జెట్ గురించి విశ్లేషణ చే చేయటం లేదు. కానీ ఇవాళ ఏ ఉత్పత్తి వర్గాలు ఉన్నాయో గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కార్మికులు, రైతులు, అలాగనే అసంఘటిత కార్మికులు, పట్టణ కార్మికులు, వృత్తిదారులు, సామాజికంగా దళితులు, గిరిజనులు, మైనార్టీలు, ఓబీసీలు, మహిళలు, వీరి గురించి ఎలా ఉంది బడ్జెట్? ఎందుకనంటే వీరిని అడ్రస్ చేయకుండా ఎన్ని కేటాయింపులు మనం చేసినా, ఎంత గొప్ప పదాలు మనం ఉపయోగించినా ఉపయోగం లేదు. మొదటిది ఉపాధి హామీ పథకం. గత బడ్జెట్లో ఎనభై ఆరు వేలు కోట్లు ఇచ్చారు, సవరించిన దాంట్లో ఎనభై ఆరు వేలు కోట్లే, ఇప్పుడు కూడా ఎనభై ఆరు వేలు కోట్లే. అంటే ఐదు శాతం పెంచాలనంటే సుమారు తొంభై వేల కోట్లు ఇవ్వాల. అంటే అందరూ అనేది ఏమంటే ఉపాధి హామీకి రెండున్నర లక్షల కోట్లన్నా ఇస్తే గ్రామీణ ప్రాంతాల్లో వల నుంచి వలసలు తగ్గుతాయి, కొనుగోలు శక్తి పెరిగిద్ది అని అంటా ఉన్నా. ఇంకా విచిత్రం ఏమిటంటే bjp నాయకత్వంలో ఉన్నటువంటి స్టా పార్లమెంటు స్టాండింగ్ కమిటీ ఉపాధి హామీ పందెనాలు పెంచాలి, కేటాయింపులు పెంచాలి, రోజువారీ వేతనం పెంచాలని చెప్పారు. మరి ఉపాధి హామీని పెంచకుండా ఎలా మీరు అభివృద్ధిని చేయగలుగుతారు? ఎట్లా వికాస్ భారతదేశాన్ని మీరు తీర్చిదిద్దగలుగుతారు? ఎట్లా వలసలు నివారించగలుగుతారు? కాబట్టి ఉపాధి హామీ అంటే ఏమిటి? modi గారి ఉపాధి అని అంటే అదానీ గారికి, అంబానీ గారికి, కార్పొరేట్లకు ఉపాధి కల్పించటం. ఇది మొదటి విషయం. ఈ రెండోది ఏమిటి? నిన్నగా నిన్న ఆర్థిక సర్వేలో కానీ బడ్జెట్లో కానీ వారు చెప్పిన నాలుగిట్లో ముఖ్యమైనది పేదరిక నిర్మూలన. No poverty in India, they are men they are they are mention in their budget speech. అంటే పేదరికాన్ని మేము నిర్మూలిస్తాము. మరి పేదరికాన్ని నిర్మూలించాలి అంటే ఏం చేయాలి? మన ఆహార భద్రతకు ఎక్కువ నిధులు కేటాయించాలి. ఇరవై నాలుగు కోట్ల రేషన్ కార్డులో ఎనభై ఐదు కోట్ల మంది ఆహార భద్రత మీద ఆధారపడి జీవిస్తున్నారు. గత బ గతంలో రెండు లక్షల డెబ్బై వేలు కోట్లు ఇచ్చారండి. దాన్ని modi గారికి తగ్గిస్తూ తగ్గిస్తూ పోయిన సంవత్సరం రెండు లక్షల మూడు వేల కోట్లకు కుదించారు. ఇప్ దాన్ని కుదించిన దాంట్లో సవరించిన అంచనాలంటే ఇక మేము ఇంతకు మించి ఖర్చు పెట్టలేము అని ఆరు నెలలకు ఒకసారి సవరిస్తారు. దాంట్లో ఎంత చేశారు? ఒక లక్ష తొంభై ఏడు వేల కోట్లు అంటే దాదాపు ఏడు వేల కోట్లు కేటాయించిన దాంట్లో ఆహార భద్రత ఖర్చు చేయకుండా ఇప్పుడు రెండు లక్షల నాలుగు వేల కోట్లు ఇచ్చేస్తున్నాం. అంటే పోయిన సంవత్సరం ఎంత, మరి ఎలా మీరు పేదరికం లేని భారతదేశాన్ని సృష్టిస్తారు? అందుకే ఈ బడ్జెట్ పేదరికం లేని భారతదేశం కాదు, పేదలను నిర్మూలించే బడ్జెట్. పేదలు పేదరికం లేకుండా చేయొచ్చు. ఎలా చేయొచ్చు? పేదలందరూ చచ్చిపోయిన తర్వాత ఇంకా పేదరికం ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఇది పేదలను నిర్మూలించే బడ్జెట్ తప్ప పేదలను తగ్గించే బడ్జెట్ కాదు. ఇది రెండోది నేను చెప్పదలుచుకున్నాను. ఇక మూడోది ఏమిటనంటే గ్రామీణాభివృద్ధి. భారతదేశానికి అరవై శాతం ప్రజలు గ్రామాల్లో ఉన్నారు. పోయిన సంవత్సరం రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయల గ్రామీణాభివృద్ధి కేటాయించి ఖర్చు పెట్టింది ఎంత? రివైజ్డ్ బడ్జెట్ రెండు లక్షల తొంభై వేల కోట్లు, లక్ష తొంభై వేల కోట్లు. అంటే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా గ్రామీణాభివృద్ధిలో మేము ఖర్చు చేయమని పార్లమెంటు సాక్షిగా బరి తెగించి నరేంద్ర ప్రభుత్వం చెప్పింది. అంటే more than thirty percent of last year budget. ఏమనాలి దీన్ని ప్రభుత్వాన్ని మనం? ఇదే ప్రభుత్వం అనాలా? ఇది గ్రామీణ ప్రభుత్వం అనాలా? లేదా ప్రజల ప్రభుత్వం అనాలా? లేదా అంబానీ అదాని ప్రభుత్వం కాకపోతే ఏమవుతుంది? ఇది మల్ మల్టీనేషనల్ కంపెనీల యొక్క ప్రభుత్వం కాకపోతే ఏమవుతుంది? డెబ్బై ఐదు వేల కోట్లు అంటే ఒకదానికి తగ్గించేది. దానికి కొనసాగింపుగా గ్రామీణ ప్రాంతాల్లో మంచినీళ్ళు ఇవ్వటానికి అంటే దీనికి పెట్టింది ప్రధానమంత్రి జల విహార్, అంటే మంచినీళ్ళు ఇస్తాం. ఇవాళ అందరూ ఐక్యరాజ్య సమితి కానీ ప్రపంచ సర్వేలు చెప్పేది ఏమిటంటే అన్ని జబ్బులకి రెండు ప్రధానమైన మూలాలు. ఒకటి నీళ్లు శుభ్రంగా లేకపోవటం, తాగే నీళ్లు. రెండోది సరైనటువంటి ఆహారం లేకపోవటం. ఈ రెండు ముఖ్యమైనదని చెప్తున్నారు. పోయిన సంవత్సరం డెబ్బై వేల కోట్ల రూపాయలు జల జీవన్ అంటే రక్షిత మంచినీళ్లు కేటాయించి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు సవరించి అయ్యే ఖర్చు పెడతా. అంటే డెబ్బై శాతం నిధులు జల జల జీవన్ అంటే మంచినీటి పథకానికి, గ్రామీణ మంచినీటి పథకానికి కట్ చేశారండి. ఏమనాలి మనం దీన్ని ప్రభుత్వాన్ని? డెబ్బై శాతం నిధులు మంచినీళ్ళకి అంటే అర్థం ఏమిటి? మీరు మినరల్ వాటర్ వస్తాయి, ప్యూరిఫైడ్ వాటర్ వస్తాయి, దాంట్లోకి గతంలో కిన్లే కంపెనీ వచ్చింది, పెప్సీ కంపెనీ వచ్చింది, కోకోకోలా ఉంది, టాటాలు వచ్చారు, ఇంకా బె బిస్లెరీ వచ్చినాయి, గ్రామీణ ప్రాంతంలో ఇంకా వచ్చినాయి. కాబట్టి శుభ్రమైన మంచినీళ్ళు తాగండి, ఎట్లా కొనుక్కొని తాగండి, మేము డబ్బులు మాత్రం ఖర్చు పెట్టం. ఇప్పుడు పెద్ద గొప్పగా చెప్పింది మళ్ళీ అరవై ఏడు వేలు కేటాయిస్తున్నాం. డెబ్బై వేలు కేటా పోయిన సంవత్సరం డెబ్బై వేలు కో కోట్లు కేటాయించి ఇరవై రెండు వేలు కోట్లే ఖర్చు పెట్టింది, డెబ్బై శాతం ఖర్చు పెట్టలేదు కదా, మీరు ఎట్ట ఖర్చు పెడతారు? ఇది మనకు కనిపిస్తున్నటువంటిది. ఇంకా విచిత్రకరమైనటువంటి ఆందోళనకరమైన అభ్యంతరకరమైనటువంటి అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. అదేమిటనంటే రైతులు ఉన్నారు. రైతులకి తలున్న ప్రతి వాడికి తలుంటే వ్యవసాయం తెలిస్తే, మళ్ళీ చెప్తున్నాను, వ్యవసాయం తెలిసిన తలున్న ప్రతివాడికి అంటే మెదడు తల్లో ఉన్నోడికి మోకాల్లో ఉన్నోడికి తెలియదు. వ్యవసాయానికి అత్యంత ముఖ్యమైనది యూరియా. అది ఎవరిని అడిగినా చెప్తారు, అది ఎవరిని అడిగినా చెప్తారు. లేదా నత్రజని. యూరియాకు పోయిన సంవత్సరం లక్షా పంతొమ్మిది వేల కోట్లు కేటాయించి లక్షా పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు ఆపేసి ఇప్పుడు మళ్ళీ లక్షా పద్దెనిమిది వేల కోట్లు కేటాయించి అంటే అర్థం ఏంటి? యూరియా సబ్సిడీ రద్దు చేస్తే దీని అర్థం ఏమిటనంటే ఎంఎస్పి అడుగుతున్నారు. మేము పేద రైతుల గురించి గొప్పలు చెప్తున్నారు కదా modi గారు. ఎంఎస్సిపి అనేది ఎంఎస్పిని అసలు టచే చేయలేదు. ఎందుకు ఫెర్టిలైజర్స్ తగ్గిస్తున్నారు అంటే వ్యవసాయానికి అయ్యే పెట్టుబడిని గనక ప్రభుత్వం ఆదుకోగలిగితే రైతు బతుకుతాడు, రైతు బతికితే కంపెనీలు రావు వ్యవసాయంలోకి. కాబట్టి అంబానీ అదానీ లాంటి కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీలు, మన వ్యవసాయం జీడిపి డెబ్బై లక్షల కోట్లు తక్కువ కాదు మంది. కాబట్టి మన వ్యవసాయాన్ని స్వాధీనం చేసుకోవటానికి ఎక్స్పోర్ట్ ఆధారిత పంటలంటే ప్రపంచంలో పంటను పంటలు పండలేని వాతావరణం ఉంటుంది, మన దగ్గర ఉండే వాతావరణం ఉంది. కాబట్టి ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ చేయటానికి రైతుల్ని దివాలా తీయించడానికి ఫెర్టిలైజర్స్కి డబ్బులు తగ్గించారు. ఇది మనకు కనిపిస్తూ ఉందంటే వ్యవసాయం వ్యవసాయ అనుబంధానికి తగ్గించారు. ఇక మూడో సెక్టార్ గురించి మన దగ్గర ప్రధానమైనది సోషల్ జస్టిస్. ఎవరన్నా ఎవరు అనకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా భారతదేశంలో కులం ఉంది, కుల వివక్ష ఉంది, జాతి వివక్ష ఉంది, మతం పేరుతో దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ నిర్మూలించాలంటే మొదట ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి, విద్యకి ప్రాధాన్యత ఇవ్వాలి, సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలి, పెన్షన్లకి ప్రాధాన్యత ఇవ్వాలి, అలాగనే అంగన్వాడీ కేంద్రాలకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇవన్నీ చేయాలి. విద్యు మన హౌసింగ్ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతాలకు ఒకటి ఉంటుంది, అలాగనే పట్టణ ప్రాంతాలకు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ ప్రాంతాలను ఉంటుంది. పోయిన సంవత్సరం గ్రామీణ ప్రాంతాలకు యాభై నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయిస్తే ఇవి సరిపోవని గొడవ చేసి, ఎందుకంటే సిమెంట్ ధర పెరుగుతుంది, అలాగనే ఐరన్ రేటు పెరుగుతుంది, కూలీల రేటు పెరుగుతుంది అని అడిగాం. దాంట్లో ముప్పై రెండు వేల నాలుగు వందల ఇరవై ఆరు కోట్లు అంటే దాదాపు నలభై శాతం నిధులు కేటాయించినటువంటి దాంట్లో సవరించినంత అడ్డంగా కత్తిరించి పడేశారు. మీకు దిక్కున్న దగ్గర చెప్పుకోండి, మేము ఇల్లు కట్ కట్టము. ఇది కాదా? ఇది ఆంభావంతో కూడుకుంది కాదా? ఐక్యరాజ్య సమితిలో మనం ఏం చెప్తున్నాం? డిగ్నిటీ ఆఫ్ the life. ఒక మనిషి డిగ్నిటీగా ఉండాలంటే ఉండాల్సింది ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఉండాలి, బాత్రూమ్తో సహా అని చెప్పాం. మీరు నలభై శాతం గ్రామీణం దానికి ఖర్చు పెట్టలేదు. లేదు గ్రామీణం ఎట్లుంది, పట్టణాల్లో ఏమన్నా ఖర్చు పెట్టారా పట్టణ అర్బన్ అని చూస్తే పట్టణ అర్బన్కు సంబంధించినటువంటి దాంట్లో కూడా పోయిన సంవత్సరం ముప్పై వేల కోట్లు ఇచ్చారు పట్టణ హౌసింగ్ దాంట్లో పదమూడు వేల ఆరు వందల డెబ్బై అంటే అరవై నాలుగు శాతం నిధులు ఖర్చు పెట్టలేదు. అంటే గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ హౌసింగ్ కేటాయించిన నిధులేమీ ఖర్చు పెట్టలేదు. అరవై శాతం దాదాపు సుమారుగా అరవై శాతం నిధులు ఖర్చు పెట్టకుండా ఇప్పుడు కాగితాల మీద ఏం చెప్తున్నారు, మేము అరవై వేలు ఇస్తాము గ్రామీణ హౌసింగ్ అయ్యే గ్రామీణ దానికి. పట్టణాల దానికి మేము ఇంకా ఎక్కువ పెంచుకుంటూ పోతుంటాం. ఏమనాలి ఈ ప్రభుత్వాన్ని? ఇదే ప్రభుత్వం అనాలి, ఇల్లు ఇవ్వనటువంటి ప్రభుత్వం. అలాగనే ఆరోగ్యానికి పోయిన సంవత్సరం ఎనభై తొమ్మిది వేల కోట్లు కేటాయించారు. ఎనభై ఎనిమిది వేల కోట్లు అంటే వెయ్యి కోట్లు ఖర్చు పెట్టలేదు. విద్యారంగానికి లక్షా పాతిక వేల కోట్లు కేటాయించారు. లక్షా పద్నాలుగు వేలు సవరించిన దాంట్లో అంటే ఎనిమిది శాతం విద్యారంగానికి తగ్గించారు. సోషల్ వెల్ఫేర్ ఇది మరింత దుర్మార్గంగా ఉంది. సోషల్ వెల్ఫేర్ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ వస్తారు. డెబ్బై ఎనభై శాతం జనాభా ఉంది. ఇంకా చెప్పాల్సి వస్తే ఈ రోజు కూడా అంటరానితనం విలయతాండవం చేస్తూ ఉంది. కులం పేరుతో వివాహాలు చేసుకుంటూ చంపేస్తూ ఉన్నారు. దాన్ని ఎదిరించే శక్తి రావాలంటే ఎస్సీ ఎస్టీ పిల్లలకి సంక్షేమం బాగుండాలి. పోయిన సంవత్సరం యాభై ఆరు వేలు కోట్లు ఇస్తే సరిపోవనంటే నలభై ఆరు వేల కోట్లు సవరించారు. అంటే పద్దెనిమిది శాతం తగ్గించేశారు. మంద ప్రేక్షకులకు అందరికీ చెప్పేది ఏమిటనంటే కేటాయించేటప్పుడు కాగితాల మీద చూపిస్తున్నారు, సవరించే అవకాశం కేంద్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఏ రంగాలైతే సంక్షేమ రంగాలుగా ఉంటాయో, గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో సాధారణ ప్రజలకు ఉపయోగపడతాయో వాటన్నింటికీ కత్తిరించేస్తున్నారు. సవరించే అంచనాల్లో హోమ్ డిపార్ట్మెంట్ పెంచుతారు, ఎండ అలాగనే కార్పొరేట్లకు రాయితీలు పంచుతారు, పన్నులు రాయితీ పన్నులు వేస్తారు, తర్వాత కట్ అంటే కార్పొరేట్లకు సవరించిన అంచనాల్లో పెంచుకుంటూ పోతుంటారు. సామాజిక తరగతులకు కాగితాల మీద పెంచినట్టు చూపిస్తారు, ఆరు నెలల తర్వాత కత్తిరించి ఖర్చు కూడా పెట్టరు. నేను హౌసింగ్ గురించి చెప్పాను, సోషల్ వెల్ఫేర్ దాని గురించి కూడా మీ దృష్టికి తెచ్చేది యాభై ఆరు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్లకు సవరించి మళ్ళీ ఇప్పుడు యాభై ఆరు అంటే దాంట్లో పద్దెనిమిది శాతం చేయలేదు. అర్బన్ డెవలప్మెంట్లో కూడా గతంలో కేటాయించిన దాంట్లో పద్దెనిమిది శాతం కేటాయించ దాన్ని ఖర్చు పెట్టకుండా చేశారు. ఇక స్కాలర్షిప్లు, ప్రధానమంత్రి పేరుతో స్కాలర్షిప్లు మనం ఇస్తున్నాం. ఎంత ఇచ్చారు ఎస్సీ పిల్లలకి? పోయినసారి ఆరు వేల యాభై కోట్లు కేటాయిస్తే సరిపోవని చెప్పాం. నాలుగు వేల ఐదు వందల కోట్లు అంటే ఇరవై రెండు శాతం సవరించినటువంటి దాంట్లో మన పిల్లలు, మన ఎస్సీ పిల్లలు, మన ఎస్టీ పిల్లలు, మన శ్రమ చేసే పిల్లలకి ఇరవై రెండు శాతం స్కాలర్షిప్లు కట్ చేస్తే ఇరవై రెండు శాతం ఎంత దుర్మార్గం అండి ఇది. అంటే ఆ పిల్లలు డిగ్రీ ఇంటర్మీడియట్ చదవద్దనే కదా, పీజీల దాకా రావద్దనే కదా, లేదా స్కాలర్ వాళ్ళకి పిహెచ్డీలు చేయొద్దనే కదా. అంటే అర్థం ఏమిటి? ఇది ఆధిపత్యం కాదా? ఇది ఆధిపత్య కులాల బడ్జెట్ అని ఎందుకు అనకూడదు మనం? ఆధిపత్య కులాల బడ్జెట్ ఇది, ఆధిపత్య వర్గాల బడ్జెట్ ఇది, అణగారినటువంటి ప్రజలకు అన్యాయం చేసే బడ్జెట్. కాబట్టి మీరు ఎస్సీ పిల్లల పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్కి కేటాయించిన దాంట్లో ట్వంటీ టూ పర్సెంట్ మీరు తగ్గి సవరించిన దాంట్లో తగ్గించి ఇప్పుడు కాగితాల మీద మాత్రం మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నాం. పోయినసారి ఆరు వేలు ఇచ్చారు, ఇరవై ఎనిమిది శాతం ఖర్చు పెట్టలేదు, ఇప్పుడు ఏడు వేలు ఇస్తున్నామని కాగితాల మీద మీరు చూపిస్తున్నారు. అలాగనే ఎస్టీ పిల్లల పరిస్థితి ఏంటి? ఒక్క ఎస్సీ ఎస్టీ పిల్లలకి పోయిన సంవత్సరం మీరు ఎంత ఇచ్చారు?
నాలుగు వేల మూడు వందల కోట్లు. మనం చెప్పాం ఈ పిల్లలకు సరిపోవు, జనాభా పెరుగుతూ ఉందని అంటే లేదు లేదని చెప్పి ఖర్చు పెట్టిందంత మూడు వేల ఆరు వందల ముప్పై కోట్లు. అంటే అర్థం ఏమిటి? ఇది దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సవరించే సవరించాము అనే పేరుతో కట్ చేస్తాను. ఇట్ట లెక్కలు చెప్పుకుంటూ పోతే దళితులకి, గిరిజనులకి, గ్రామీణ శ్రామిక వర్గానికి కేటాయించే అన్ని బడ్జెట్ కేటాయింపుల్లో ఎక్కువ కేటా ఎక్కువ అంటే అర్థం కొద్దిగా సంఖ్య ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది. సవరించిన దాంట్లో thirty percent, sixty percent, seventy percent cut చేసి పడేస్తూ ఉంటారు. అలాగే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇవాళ అంగన్వాడీ కేంద్రాలు ఎందుకు పెట్టాం? మన దగ్గర ఎనిమిది కోట్ల మంది పిల్లలు ఉన్నారు, ఒక కోటి మంది గర్భిణీ స్త్రీలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు. తల్లికి పోషకాహారం వస్తే పుట్టే పిల్లలు ఆరోగ్యంగా పుడతారు. రెండు సంవత్సరాల దాకా వాళ్ళకి ఆహారం పెట్టగలిగితే జబ్బులను నివారించవచ్చు అని ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య సంస్థ సర్వే చేసి ఒక నివేదిక ఇచ్చింది. అంగన్వాడీ కేంద్రం బాగా డెవలప్ చేస్తామన్నారు. పోషక వన్ ఉంది, పోషక టూ ఉంది. ఈ రెండింటికి గతంలో కేటాయించిన బడ్జెట్ పూర్తిగా తగ్గించి పడేశారు, ఖర్చు చేయలేదు. కాబట్టి ఇంకొకటి నేను విచిత్రకరమైనది ఒకటి చెప్పాలి. అదేమిటంటే వైబ్రెంట్ ఇండియా అని ఒక పథకాన్ని పెట్టారు పోయిన సంవత్సరం. వైబ్రెంట్ దానికి వెయ్యి కో వంద కో వెయ్యి కోట్లు ఇచ్చారు. రెండు వందల తొమ్మిది కోట్లకు అంటే ఎయిటీ పర్సెంట్ ఖర్చు పెట్టలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈరోజు గ్రామీణ ప్రాంతాలకి, పట్టణ ప్రాంతాలకి మనకి మౌలిక వసతులకి డబ్బులు కేటాయించలేదు, విద్యా వైద్య రంగానికి డబ్బులు పెంచలేదు, సామా సామాజిక పెన్షన్లకి తొమ్మిది వేల మూడు వందల కోట్లు, తొమ్మిది వేల మూడు వందల కోట్లు, తొమ్మిది వేల మూడు వందల కోట్లే. మరి రాష్ట్రాలు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు, కొన్ని రాష్ట్రాలు మూడు వేలు ఇస్తున్నాయి. కేరళలో అరవై లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నారు. అంటే రాష్ట్రాలకు మీరు ఓటా పెంచరా? అంటే మీరు ఏమైనా భిక్షేస్తారా? కాబట్టి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దేశం మొత్తానికి అన్యాయం చే చేసింది దుర్మార్గంగా. ఉమ్మడి రాష్ట్ర తెలుగు రాష్ట్రాలు విడిపోయేటప్పుడు ఆంధ్రకి తెలంగాణకి కొన్ని హామీలు ఇచ్చారు. ఏంటి మీ హామీలు? అమరావతి కోసం లోన్లు తెచ్చుకోమని చెప్పారు. పోలవరం దాంట్లో కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చేదాన్ని గుర్తిస్తున్నారు తప్ప నిర్వాసితులు దాని మీద గుర్తించడం లేదు. గిరిజనుల భూములు కోల్పోతున్నారు, ఉపాధి కోల్పోతున్నారు పేదలు. ఉపాధి ఉపాధిని కల్పించే రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ఎలాంటిది ఇవ్వాలో వాటికి డబ్బులు లేవు పోలవరానికి. తెలంగాణ ప్రాంతానికి ఒక జాతీయ ప్రాజెక్టు లేవు. వెనకబడ్డ ప్రాంతాలు నిధులిస్తామని చెప్పారు, వాటికి బడ్జెట్లో ఏం చూపించలేదు. గో నిర్మల సీతారామన్ గారు మన తెలుగుంటి కోడలు, తమిళనాడులో పుట్టిన ఆ వారు గురజాడ అప్పారావు గారిని స్మరించారు. ఈసారి వారి దాంతో మొదలుపెట్టారు గురజాడ గారితో. గురజాడ గారు ఏమన్నారు? తిండి కలిగితే కండగలడే, కండ కలిగిన వాడే మనిషి అని అన్నాడు. మరి ఏది తిండేది, కండేది మనిషా? మరి కండ లేకపోతే మనిషి కాడు కదా. అసలు గురజాడ గారి మీద గౌరవం ఉంటే మన నిర్మల్ సీతారాం గారికి నేను ముందే చెప్పినట్టు మీ గురిజాల గారి మీద గౌరవం ఉన్నా, తమిళ కవుల మీద గౌరవం ఉన్నా, మీ గౌరవం ఆర్ఎస్ఎస్ని ఎట్లా ప్రసన్నం చేసుకోవాలా, అదానీ అంబానీ గారిని ఎట్లా మనం సంతృప్తి పరచాలా, మీ రిమోట్ కంట్రోలింగ్ అదానీ అంబానీ అలాగనే పార్ ప్రపంచంలో ఉన్నటువంటి మల్టీనేషనల్ కంపెనీల చేతుల్లో ఉన్నాయి. కాబట్టి నేను చివరిగా చెప్పేది, ఈ బడ్జెట్ పేదరికాన్ని నిర్మూలించేది కాదు, పేదలను నిర్మూలించే బడ్జెట్టు, ఆకలి సావులను పెంచే బడ్జెట్టు, ఉపాధి లేకుండా నిరుద్యోగాన్ని పెంచే బడ్జెట్టు, కొనుగోలు శక్తిని పె తగ్గించే బడ్జెట్టు, అసమానతలను పెంచే బడ్జెట్టు, గ్రామ్య వలసలను పెంచే బడ్జెట్. కాబట్టి ఈ బడ్జెట్టు కార్పొరేట్లు తయారు చేస్తే ఆర్ఎస్ఎస్ డైరెక్షన్ ఇస్తే పార్లమెంట్ చదివిన బడ్జెట్. కాబట్టి ఈ బడ్జెట్ కేటాయింపుల్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఉద్యోగస్తులకి లేదా ఆదాయాలు వచ్చే వాళ్ళకి మేము ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ ఎంత మీరు పెంచింది? మేమేం దానికి వ్యతిరేకం కాదు. ఎందుకు ఇదంతా ఢిల్లీలో ఎన్నికలు జరుగుతున్నాయి, ఢిల్లీని ఎట్లైనా గెలవాలి, గెలవాలంటే వాళ్ళని మచ్చిక చేసుకోవాలి. వీరి మీద ప్రేమ ఉండి కాదు. మరి ఉద్యోగస్తులకి ఇన్కమ్ ట్యాక్సే కాదు కదా, రేపు వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు రావాలి కదా, అవి రావాలంటే ఉపాధి కల్పించబడాలి కదా, ఉపాధి ఎక్కడ కల్పించలేదు కదా. లేదు ప్రైవేట్ రంగం బాగా విస్తరిస్తుందని చెప్తున్నాం కదా, ప్రైవేట్ రంగం రిజర్వేషన్ ఉందా? రిజర్వేషన్ లేకుండా మీరు ప్రైవేట్ రంగాన్ని విస్తరిస్తే మా మనకు వచ్చే ఉపయోగం ఏమిటి? సో కాబట్టి ఇవన్నీ చూసినప్పుడు ఇది బడ్జెట్ అత్యంత దుర్మార్గమైన బడ్జెట్. modi ప్రభుత్వం బరి తెగించి కార్పొరేట్లను ప్రసన్నం చేసుకోవటానికి, మతోన్మాదాన్ని పెంచటానికి, చీలికలు తేవటానికి చేసినటువంటి బడ్జెట్. కాబట్టి ఈ కేటాయింపులను వ్యతిరేకిస్తున్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా బడ్జెట్ పత్రాలని దగ్ధం చేస్తూ ఉన్నాం. వారం రోజుల పాటు వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటియు, రైతు సంఘం నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఐదో తారీఖు S K M, trade unions, agriculture workers unions campaign చేస్తున్నాం. మేము కోరేది రాజకీయాలతో నిమిత్తం లేకుండా దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయండి. చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరవండి, pawan kalyan గారు మీ యాక్షన్లు మానండి, అలాగనే రేవంత్ రెడ్డి గారు కనీసం ఉభయ తెలుగు రాష్ట్రాలైనా మేల్కోకపోతే మిమ్మల్ని చరిత్ర క్షమించదు. దీనికి వ్యతిరేకంగా నిలబడాలని మేము కోరుతూ మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చే ఉద్యమాన్ని మరింత పకడ్బందీగా, మరింత మిలిటెంట్గా ఈ బడ్జెట్ కేటాయింపుల్ని మార్చాలని ఈ నిరసన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం.